అయ్యయ్యో,
ఏ సార్, ఓ కన్ని పిల్లని కింద పడిపోయాను, లేవతీయకూడదా?
ఏమిట్రా ఇది? ఏయ్, ఇలా చూడమ్మాయి, ఓ కన్నెపిల్ల కాలు జారి పడితే తప్పేం కాదు, లేవదీయచ్చు. కానీ జీవితంలో కాలు జారకూడదు.
నేను ఇంతవరకు కాలు జారనే లేదు సార్. మిమ్మల్ని చూసానా జారి పడ్డాను.
ఏంటి?
ఏం లేదు, పరిగెత్తుకొచ్చిన మైకం తగ్గలేదు.
ఆ సర్లే, నీకేం కావాలి?
అయ్యో సార్, సార్ కదలకండి సార్, కదలకండి సార్.
ఇదిగో ఇదిగో, చేతి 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 అమ్మాయి సిగ్గేస్తోంది.
అయ్యో నన్ను దాక్కునివ్వండి సార్. తిరగండి సార్, తిరగండి సార్, తిరగమంటే.
నా మాట చేతి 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 మంటుంటే. అరే అరే,
అమ్మయ్యా, వెళ్ళిపోయారులేండి. చాలా thanks అండి, మెనీ మెనీ thanks. నేను వస్తాను,
ఎవరమ్మాయి నువ్వు? ఏమిటి విషయం?
తర్వాత చెప్తాను.
ఏంట్రా ఇది? వచ్చింది, పడింది, గుద్దింది, భలే జర్కిచ్చిందే.
ఇదిగో నాలుగు వందలు, తలా వంద రూపాయలు తీసుకోండి. రేపు కూడా మర్చిపోకుండా రండి.
సరేనమ్మా, thanks అమ్మా.
మళ్ళీ నువ్వా?
మళ్ళీ మీరేనా? చూసారా, దేవుడే చూసి నాకు అపాయం వచ్చినప్పుడల్లా మిమ్మల్ని పంపిస్తున్నాడు.
ఏ అపాయం?
ఆ తర్వాత చెప్తాను, నన్ను కౌగిలించుకోండి.
అయ్యయ్యో, ఏంటి కౌగలించుకోవాలా? ఏమే, నువ్వు ఆ టైప్ పిల్లవా?
నేను అలాంటి పిల్లని కాదు సార్, అనాథ పిల్లని. ప్లీజ్ సార్, నన్ను ఒక్కసారి కౌగిలించుకోండి.
ఎందుకు నన్ను ఎప్పుడు ఇబ్బంది పెడుతున్నావు?
కౌగిలించుకోమంటే ఎందుకు ఏమిటని అడుగుతారేమిటి?
తర్వాత
అలాగే నన్ను చక్కగా ఎత్తుకోండి.
ఎందుకు?
ఎప్పుడు చూసినా ఎందుకు ఏమిటని అడగడమేనా? ఎత్తుకోయా.
ఇప్పుడు ఏం చెయ్యాలి?
అలాగే నన్ను హత్తుకుని ఒక ప్రియుడు ప్రేయసికిచ్చేట్టుగా అని నా చెక్కిల మీద ముద్దు పెట్టండి.
అయ్యయ్యో, ఇలా చూడమ్మాయి, ఇంతవరకు నేనే ఆడపిల్లను ముట్టుకోలేదు. నువ్వు నన్ను ఏవేవో చేయమంటున్నావు, ఇది తప్పు కాదా?
ఆపద్ధర్మం, పర్వాలేదు సార్. అమ్మయ్యా, వెళ్ళిపోయారు, నేను తప్పించుకున్నాను. చాలా thanks sir.
అయ్యో,
ఏయ్, ఆ రోజు చూస్తే నా మీదకొచ్చి పడ్డావు, ఈ రోజు నన్ను కౌగులించుకుని ముద్దు పెట్టమంటావు. ఏమనుకుంటున్నావు? ఎవరు నువ్వు?
అదో పెద్ద కథండి. నా సొంత ఊరు మంగళగిరి. నాకు అమ్మా నాన్న లేరు, పెన్నుంది. డబ్బు కాసుపడి నన్ను ముసలాడికిచ్చి పెళ్లి చేయాలని చూసింది. మీరే చెప్పండి సార్, నా వయసేమో పదహారు, అతనికి ఎనభై ఏళ్ళు. అలాంటి వాడిని పెళ్లి చేసుకుని నన్ను ఏం చేయమంటారు సార్? ఇలా కూర్చోండి సార్.
దానికి నువ్వు నన్ను రోజు వచ్చి ఢీ కొట్టడానికి ఏమిటి సంబంధం?
ముందు మీ డార్లింగ్లా నటించడం మొదలుపెట్టాను, కానీ ఇప్పుడు నిజంగానే మీ డార్లింగ్ అయిపోయాను. నన్ను లవ్ చేయండి సార్.
లవ్వా? ఏయ్, దానికి వేరేవాడిని చూసుకో.
అలా అనకండి సార్.
మరెలా అనమంటావు?
నన్ను మొదటిసారిగా ముట్టుకున్న మగాడు మీరే. ముట్టుకోవడం మాత్రమేనా, అమాంతం కౌగిలించుకున్నారు నా చెక్కిల మీద. నన్ను ముద్దులు కూడా పెట్టారు. ఇక నన్ను ఏ అమాయకుడు సార్ పెళ్లి చేసుకుంటాడు?
దానికి నేనే దొరికానా? ఏయ్,
ఇప్పుడు మీరు నన్ను ప్రేమిస్తున్నారని చెప్పకపోతే ఏదైనా ఏట్లో దూకి దారుణంగా చచ్చిపోతాను.
It's too late. ఇది ఎప్పుడో చేసి ఉండొచ్చు, అయినా తప్పులేదు. ఒక చిన్న అడ్వైస్, లోతైన చోటు చూసి దూకు, మెళ్ళో ఒక రాయి కట్టుకో. బాయ్.
అయ్యో!